హాయ్ ఫ్రెండ్స్, ఈ రెస్టారెంట్ సేల్కి ఉంది. ఈ రెస్టారెంట్ ఉండే ప్లేస్ వచ్చి ఆపోజిట్ హోటల్ మురళీ ఫార్చ్యూన్, సిద్ధార్థ నగర్, లబ్బీపేటలో ఉంది. సో ప్రైస్, దీని కౌంటర్ వచ్చి per day twenty five to thirty K ఉంది. Twenty five thousand to thirty thousand ఉంది. రెంట్ వచ్చి forty eight thousand per month. Interest ఉన్న వాళ్ళు ఈ వీడియోలో ఉన్న నంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి విజిట్ చేయాలంటే చేయండి. చేసి మీరు డెసిషన్ తీసుకోండి. Thank you so much. Hi friends, ఈ రెస్టారెంట్ సేల్కి ఉంది. ఈ రెస్టారెంట్ ఉండే ప్లేస్ వచ్చి ఆపోజిట్ హోటల్ మురళీ ఫార్చ్యూన్, సిద్ధార్థ నగర్, లబ్బీపేటలో ఉంది. సో ప్రైస్, దీని కౌంటర్ వచ్చి per day twenty five to thirty K ఉంది. Twenty five thousand to thirty thousand ఉంది. రెంట్ వచ్చి forty eight thousand per month. Interest ఉన్న వాళ్ళు ఈ వీడియోలో ఉన్న నంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి విజిట్ చేయాలంటే చేయండి. చేసి మీరు డెసిషన్ తీసుకోండి. Thank you so much. Hi friends, ఈ రెస్టారెంట్ సేల్కి ఉంది. ఈ రెస్టారెంట్ ఉండే ప్లేస్ వచ్చి ఆపోజిట్ హోటల్ మురళీ ఫార్చ్యూన్, సిద్ధార్థ నగర్, లబ్బీపేటలో ఉంది. సో ప్రైస్ వచ్చి, దీని కౌంటర్ వచ్చి per day twenty five to thirty K ఉంది. Twenty five thousand to thirty thousand ఉంది. రెంట్ వచ్చి forty eight thousand per month. Interest ఉన్న వాళ్ళు ఈ వీడియోలో ఉన్న నంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి విజిట్ చేయాలంటే చేయండి. చేసి మీరు డెసిషన్ తీసుకోండి. Thank you so much. Hi friends, ఈ రెస్టారెంట్ సేల్కి ఉంది. ఈ రెస్టారెంట్ ఉండే ప్లేస్ వచ్చి ఆపోజిట్ హోటల్ మురళీ ఫార్చ్యూన్, సిద్ధార్థ నగర్, లబ్బీపేటలో ఉంది. సో ప్రైస్ వచ్చి, దీని కౌంటర్ వచ్చి per day twenty five to thirty K ఉంది. Twenty five thousand to thirty thousand ఉంది. రెంట్ వచ్చి forty eight thousand per month. Interest ఉన్న వాళ్ళు ఈ వీడియోలో ఉన్న నంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి విజిట్ చేయాలంటే చేయండి. చేసి మీరు డెసిషన్ తీసుకోండి. Thank you so much. Hi friends, ఈ రెస్టారెంట్ సేల్కి ఉంది. ఈ రెస్టారెంట్ ఉండే ప్లేస్ వచ్చి ఆపోజిట్ హోటల్ మురళీ ఫార్చ్యూన్, సిద్ధార్థ నగర్, లబ్బీపేటలో ఉంది. సో ప్రైస్ వచ్చి ట్వంటీ.